హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రోజు మార్నింగ్ లేవగానే మా వారు ఇల్లు ఊడ్చేస్తున్నారండి. సండే వ్లాగ్ ఇది. సండే లేవడమే లేట్ అయిపోయింది, ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది లేసేసరికి. సండే కదా ఉంటారేమో అనుకున్నాను ఇంట్లో, లేదు వెళ్ళాలన్నారు. సరే లేసాక నేను త్వరగా తీ పెట్టేస్తున్నాను. పిల్లలు కూడా లేసారండి మాతో పాటు, ఇంక అందుకు హడావిడి అయిపోయింది. ఇంకా మా వారు అలా ఊడుస్తున్నారండి. మా వారు ఊడ్చడమే కానీ నాకు ఎప్పుడైనా డబల్ పని అండి. మా వారు పై పైన అలా ఊడ్చుకుంటూ వెళ్ళిపోతారు. నేను మళ్ళీ మా వారు వెళ్ళాకైనా ఒకసారి ఊడ్చుకోవాలండి నీట్గా. ఎప్పుడు ఆయన ఊడ్చినా అంతే అండి. ఇక్కడ నేను టీ తాగుతుంటే మా చిన్న పాప టీ అంటే దానికి చాలా ఇష్టం అండి. అసలు మనం తాగుతుంటే తాగాలని ట్రై చేస్తుంది. ఆ టీ టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి అది టీ కోసం తాపత్రయపడుతుంది. దానికి తాపిచ్చానని మళ్ళీ మా పెద్ద పాప కూడా తాపమని అడుగుతుందండి. ఇంకా మేము ఇక్కడ టీ తాగేసాక పిల్లలకు కూడా మాతో పాటు పాలు కలిపేస్తాను కూడా. పిల్లలకు కూడా ఇంకా ఇక్కడ పాలు తాపేస్తున్నానండి ఇద్దరికి. ఇంకా చెప్పాను కదా మా వారు ఇంకా ఊడ్చేకానే ఉన్నారు. అప్పుడు కొంచెం ఊడ్చారు, మళ్ళీ అలాగ పెట్టేశారు. తర్వాత ఇక్కడ నేను బెడ్షీట్లు అవి దులిపేస్తున్నానండి. నేను చెప్పాను ఆల్రెడీ బెడ్షీట్లు అన్నీ దులిపేశాక ఊడ్చుకుందామని చెప్పాను మా వారికి, లేదని ముందే ఊడ్చేశారు. నేను బెడ్షీట్లు అన్నీ దులిపేసుకున్నాక మళ్ళీ ఊడ్చుకుంటూ వెళ్ళానండి. చూడండి అసలు ఎంత డబల్ పను. మనకి త్వర త్వరగా అయిపోవాలి, నీట్గా ఉన్నా లేకున్నా పని అయిపోవడం కారణం అండి మా వారికి. ఏంటంటే ఒక పని చేశానంటే ఇటువైపు నుంచి అన్నీ క్లీన్ చేసుకుంటూ వస్తూ చేసుకుంటానండి. ఏదైనా కిచెన్ కౌంటర్ మీద చెత్త ఉందా లేకుంటే బెడ్షీట్లు దులపడము ఇలా చేసుకుంటూ వచ్చేస్తాను. మా వారికి అదేం లేదు, ముందు కింది పని అయిపోతే తర్వాత చేసుకుంటాం అన్నట్టుగా ఉంటారు. ఇంకా అదో చూడండి, బెడ్షీట్ దులిపేసినాక ఎంత దుమ్ము వస్తుందండి. ఇంకా పగలంతా దాని మీదే ఉంటారు కదా పిల్లలు, ఇంకా దుమ్ము రాకుండా ఎలాగుంటుందండి. తిన్న దాని మీద తింటారు. ఇంకా అందులో నేను ఒకసారి ఉడుతాను కదా, సాయంత్రం పూట కూడా తక్కువ ఉన్నా కూడా అలా పక్కకు ఊడ్చేసి పెట్టేస్తాను. ఇక్కడ నేను చాట్ తీసుకురానా అంటే మా పాపని చేసుకొచ్చిస్తుందండి. పెద్ద ఇల్లు అయిందానా దుమ్ము అంతగా రాదులేండి, ఏదన్నా వచ్చినా కింద వాళ్ళకి వస్తుందేమో, పైకి అంతగా రాదు. తర్వాత ఇంకా హాల్లో బెడ్ సర్దేసిన తర్వాత ఇక్కడ బెడ్రూమ్లో బెడ్ కూడా సర్దాలని వచ్చానండి. ఇంకా బట్టలు ఉన్నాయి, ఇంకా మడత పెట్టేసి ఇంక ఇది క్లీన్ చేసుకుంటూ వద్దామని చేస్తున్నానండి. నిద్ర లేవంగానే ఈ పనులు అయిపోతానండి, లేదంటే నాకు ఇంకా అవి అలాగే ఉంటే చిరాకు వస్తుందండి. అసలు నీట్గా సర్దుకుంటూ రావాలి. మా చిన్న పాప ట్రైపాడ్ తిప్పి పడేసిందండి. అసలు చేత్తో ఎత్తేసి హాయ్ అని చెప్పేస్తుంది గట్టిగా తిప్పుకుంటూ. అయితే ఇలా కాదని చెప్పేసి తీసుకెళ్ళి బెడ్ మీద పడేశానండి. ఎలాగైనా ఉంటుందా? ఉండదండి, అసలు ఒక చోట ఉండదు. పాపం కోల్డ్ ఎక్కువైపోయిందండి అసలు. నిన్న నైట్ నుంచి అసలు నిద్రే లేదు దానికి. అసలు నిద్రపోవట్లే, మమ్మల్ని నిద్రపోనివ్వట్లేదు అసలు. ముక్కులు గాలాడక నోటితో పీల్చేసుకుంటుంది. మా వారికి ఉదయం చెప్పానండి హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని. నేను ఆఫీస్కి వెళ్ళేసి వస్తానన్నారు. ఆఫీస్కి వెళ్ళేసి వచ్చారండి, టూ థర్టీకి వచ్చారు. సరే మధ్యాహ్నం అయినా తీసుకెళ్ళండి అంటే ఈవినింగ్ తీసుకెళ్తాను, మధ్యాహ్నం పూట ఎవరు ఉంటారని అన్నారు. ఇక్కడ గోధుమ పిండి కలిపెడుతున్నానండి. కొంచెం సాల్ట్ వేసేసి బాగా ఇలాగ దోశ పిండి కలుపుకుంటాం కదా అలా కలిపెట్టుకోవాలి. గోధుమ పిండితోటి ఒక వంటకం అనుకోండి. ఇప్పుడు గోధుమ పిండితో చపాతీ నేను తినేది ఇలాగ ఎప్పుడైనా చేసేసుకోండి, చాలా బాగుంటుందండి. మొన్న బూరెల పిండికి అదే భక్ష్యాల పిండి అని చెప్పేసి పెట్టాను కదా, భక్ష్యాలలాగా వేయకుండా ఇలాగ బూరెల కింద వేద్దామని చెప్పేసి గోధుమ పిండిలో ఇలాగ వేసేస్తున్నానండి. లేదంటే దోసపిండి ఉంటే మీరు దోసపిండితో కూడా ఇలా వేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. గోధుమ పిండితో పైన క్రిస్పీగా లోపల స్వీట్గా. ఇలాగా నేను కొంచెమే పిండి ఉందని మర్చిపోయి ఎక్కువగా గోధుమ పిండి కలిపేస్తాను. టిఫిన్ కింద అవే తినేసామండి, చాలా బాగున్నాయండి. అయితే మంచి కలర్ వచ్చే వరకు వేయించేసి ఇలాగ తీసి పక్కన పెట్టేసేయడమే అండి. భక్షాల పిండితోటి భక్షాలు చేసేసుకున్న బాగుంటుందండి. ఇలాగ గోధుమ పిండి కలుపుకొని తర్వాత మిగిలిన గోధుమ పిండిలో కొంచెం పంచదార వేసేసి ఇలాగ దోశల కింద వేసానండి. నిజంగా బూరెల కంటే కూడా ఈ దోశలు చాలా బాగున్నాయి అన్నారు మా వారైతే. మెత్తగా తీయ తీయగా బాగుంటాయి కదా. ఇలాగే ఈ పిండితోనే ఇలాగ సొద్ద బూర సొద్ద అట్లు కూడా పోసుకుంటాం మేము, రాగి అట్లు పోయి పోసుకుంటాం. అలాగే బెల్లం కానీ చక్కెర కానీ వేసేసుకొని ఇలాగే పోసుకుంటామండి. టేస్ట్ చాలా బాగుంటాయి అసలు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే ఇలాంటి ప్రయోగాలు ఎక్కువగా చేస్తానండి. అంటే అక్కడైతే అమ్మ నాన్న ఏంటంటే చేసినా తింటారు. మా వారు అలా కాదు, కొత్త ప్రయోగం చేశానంటే అమ్మ ఎలాగుంటాయో ఏమోనని ముందు తినరండి. నాకు ముందు చేసినప్పుడు తినేవాళ్ళు కావాలి, నన్ను టేస్ట్ చేయమంటారు. నన్ను టేస్ట్ నేను టేస్ట్ చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు. త్వరగా టేస్ట్ చేసిస్తే తింటాను. నేను ఇవి చేసేసరికి మా పిల్లలు ఇద్దరు ఒకరేమో ప్లేట్లో కొంచెం పంచదార వేసేసుకొని, ఇదేమో కొంచెం వాటర్ వేసేసుకొని ఇద్దరు తాగుతున్నట్టు ఇలా చేస్తున్నారు. ఇక్కడ మా వారికి పెట్టేశానండి టిఫిన్ కింద. అవే టిఫిన్లేండి, ఇంకా అయినా బాగున్నాయని చెప్పారు. టేస్ట్ మాత్రం బాగున్నాయని చెప్పారు. చక్కెర వేసాను కదా, ఇది తీపి తీపిగా మెత్తగా ఉన్నాయి అని అన్నారు. మా దాంతోపాటు పిల్లలకు పెడితే పెద్దదేం తినలేదు, చిన్నదేమో ఒక్కొక్క ముక్క కొంచెం కొంచెం కొరికేస్తుందండి. స్వీట్ ఎక్కువ పెట్టొద్దని చెప్పాను, అందులో మళ్ళీ అసలే జలుబు ఉంది ఇంకా చావు కొట్టేస్తుంది అని చెప్పాను. పర్లేదండి, మా పెద్ద పాప అయితే ఇంకా ఎక్కువగా ఏడ్చేది అసలు. వారు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకు స్నానాలు చేపించేసి dhakshuకేమో టిఫిన్ కింద అదే దోశ వేసి ఇచ్చానండి. అదేమో ఏం తినలేదండి చిన్నదేమో. రాత్రి ఏం తినలేదు, ఉదయం ఏం తినలేదు, మళ్ళీ మధ్యాహ్నం కూడా ఏం తినలేదండి. కాసేపు పడుకుండిపోయింది అదేమో. నేను మా dhakshu కలిసేసి బట్టలు మడత పెట్టామని చెప్పేసి తీసుకొచ్చామండి. ఇంకా ఉన్నాయండి బయట, అవన్నీ మళ్ళీ పెట్టాలి. ఏంటో ఒకేసారి బట్టలు మడత పెట్టడం అయిపోతుంది. కొన్ని ఏమో కుర్చీలు వేసేసి ఇంతకుముందు ఎప్పుడు ఎప్పుడు పెట్టేసుకుంటున్నాను, ఇప్పుడేమో రెండు మూడు రోజులకు ఒకసారి పట్టేస్తుంది. అవన్నీ మడత పెట్టేసరికి నాకు దాదాపు వన్ అవర్ పడుతుంది. కొన్ని ఉతికేసిన బట్టలు అలాగ ఉన్నాయండి, ఇంకా అవన్నీ తీసుకొచ్చేసి మడత పెట్టేసేయాలి. కాకముందైనా సరే అండి, బట్టలు ఉతకమంటే నేనే ఉతుకుతానండి. నాకు ఈ మడత పెట్టడం అంటే చిరాకు అసలు. బట్టలు మా పిండమంటారా, ఒక మోదడు వేసేసినా ఒకేసారి పిండేస్తాను. కానీ మ ఈ మడతలు పెట్టమంటారు కదా, అది నాకు చిరాకైన పద్ధతి అండి. దగ్గర ఏంటంటే నేను మడత పెట్టకపోతే అమ్మ కానీ చెల్లి కానీ అలా మడత పెట్టుకునేవాళ్ళు. ఇక్కడ ఎవరు పెడతారు, నేనే పెట్టుకోవాలండి. ఎప్పుడైనా హెల్ప్ చేస్తే మా వారు పెట్టేస్తారు. ఏం మడత పెడుతుంటే మా అమ్మాయి ప్యాంట్ తోటి కుస్తీలు పడుతుందండి, అది ఎలాగ వేసుకోవాలా ఎలాగా అని. అసలు పిల్లలు ఉంటారండి కొంతమంది మేధావులని ఇలానే అండి. ఏ డ్రెస్ చూపించినా వద్దంటుంది, ఓన్లీ ఒక దానికి ప్యాంట్ వచ్చిన డ్రెస్ మాత్రమే గుర్తుపడుతుంది. అది ఎక్కడ దాచిపెట్టినా కానీ దాన్ని సొరంగంలో పెట్టినా దాన్ని లాక్కొని వస్తుందండి. అలాగుంటుంది మా పెద్దమ్మాయి పని.
ఇష్టం అండి దానికి. చిన్నప్పుడు నేను కూడా అలానే ఉండేదాన్ని అట్లే అండి. అసలు ప్యాంట్ అనేది వేసుకొని నేను కూడా స్కూల్కి వెళ్ళేదాన్ని కాదంట, అలాగుండేదాన్ని. నా అలవాట్లే మా పాపకు వచ్చాయేమో అనుకుంటాను నేను కూడా. నాకు తోడు అది కూడా తయారైంది. అలాగే పూట కూడా వదిలేవి అంటే వదలదండి, అలాగే వేసుకొని పడుకోవాలంటది. ఇక్కడ ఇద్దరం కలిసేసి బట్టలు మడత పెట్టేసి అవన్నీ సర్దేశారండి. తర్వాత మధ్యాహ్నం భోజనం అని చెప్పేసి కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొబ్బరి, తెల్లగడ్డ అండ్ ఇక్కడ అల్లం. కొబ్బరి ఎక్కువగా ఉంది కదా, అది వేసేసి ఇంకా పేస్ట్ పట్టేసానండి. తర్వాత ఇక్కడ ఆలు బీన్స్ అంటారు కదా, పొడవు బీన్స్, అవన్నీ కలిపి చేస్తున్నానండి. పాప చూడండి పక్కన ఒకవైపు దగ్గుతూ ఉందండి. అసలు దానికి జలుబు కొంచెం తగ్గితే కానీ క్యూర్ అవ్వదండి. చల్లదనానికి అసలు ఇంకా ఎక్కువ అవుతుంది. అసలు భలే చలి అవుతుందండి రెండు మూడు రోజుల నుంచి. అసలు బయటికి వెళ్ళాలంటే చేతులు కాళ్ళు అసలు వణుకులు పుట్టేస్తున్నాయి. ఇంట్లో కాళ్ళు కింద పెట్టేసినా కానీ బెడ్ పై నుంచి అంత చల్లగా తగులుతుంది కాళ్ళు అనేవి. అసలు మా ఇంటి వైపు ఏమో ఎండ తగలదండి. దానికి తోడు ఈ చల్లదనానికి అసలు పిల్లలకు బాగా కోల్డ్ చేసేసిందండి. అందుకే పెద్దవాళ్ళకి ఇంత చలిగా ఉందంటే ఇంకా వాళ్ళకి పిల్లలకి ఇంకా ఎలాగుంటుందో. పిల్లలకి చలి అనిపించదంట, కానీ చలి అనిపించకపోయినా వాళ్ళకేమో ఇలాంటి కోల్డ్ ఇలాంటివి చేస్తాయి కదా, అందుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఇలాంటి కాలంలోనే చూడండి నెబులైజర్ తీసుకెళ్ళి ఇంటికాడ పెట్టాను, అది తీసుకురాలేదు. పిల్లలకేమో ఇలాంటి టైంలోనే ఎక్కువైపోతుంది. అంటే రోజు కాసేపు అలాగ పెట్టేసుకుంటే బాగా కొంచెం అన్న దానికి ముక్కులు అనేది ఫ్రీగా ఉండేదండి. ఆడికి సిరప్ వేస్తున్నాను, దానికి తోడు నాజిల్ డ్రాప్స్ అన్నీ వేస్తున్నానండి. సిరప్లు కూడా రెండు మూడు రకాలు వాడేసాను, ఏ దానికి తగ్గలేదండి. ఆలు ఇంకా అవి బర్బాటి అంటారు కదా, ఇంకా అవన్నీ కలిపేసానండి. అలసందలతో కూడా ఇలాగే చేసుకుంటారండి వీటిని. మరి అలసందలో ఏమో నాకు కూడా తెలియదండి, అలాగే ఉంటాయి పొడవుగా. తర్వాత ఇంకా మనం మిక్సీ పట్టేసుకున్న మసాలా వేసానండి. తర్వాత కొంచెం ఇది పలావ్ లేక వండుతున్నాను కదా అని చెప్పేసి ఇంకా కొంచెం వాటర్ ఎక్కువగా వేస్తున్నానండి. అది గ్రేవీ లాగా ఉంటే బాగుంటుందని చెప్పేసి. అది కాదు కదా పులుసు కింద చేసేసుకుందామని అలాగ చేస్తున్నాను. ఆల్రెడీ పాప ఒకవైపు ఏడుస్తూ ఉందండి. పాపం అలాగే కూర్చోపెట్టేసుకొని చేసేసుకుంటున్నాను. దానికి ఎలా ఉందో ఏమో, మనకు బాగలేకుంటేనే మనమే అలాగా ఏడ్చేస్తాం కదా, అలాంటిది పిల్లండి. ఇంకా ఇంకా అడవక ఏం చేస్తుంది. ఇక్కడ పలావ్ కింద కూడా ఒకవైపు పెట్టేస్తున్నానండి. త్వరగా కుక్కర్ పెట్టేసి అందులో రైస్ కుక్కర్లో కూడా పెట్టలేదు, ఇలా కుక్కర్లో వండేసేద్దామని చెప్పి కుక్కర్లో పెట్టేశాను. మసాలాలన్నీ వేగిపోయిన తర్వాత బియ్యం వేసేసి ఇంకా పెట్టేసేయడమండి. లిడ్ పెట్టేస్తే రెండు విజిల్స్ వచ్చేస్తే ఇంకా ఆపేసుకోవచ్చు అని చెప్పేసి దాంట్లో పెట్టానండి. ఆలోపు ఒకవైపు కర్రీ కూడా రెడీ అయిపోతుంది కదా, ఇంకా పని అయిపోతుందని తర్వాత పాపను చూసేసుకోవచ్చు అండి. మా వారిని ఈరోజన్నా త్వరగా రండి, పాప ఉండట్లేదంటే అసలు రానే రానండి. ఏదైనా ఉపయోగపడేటప్పుడు అస్సలు రారండి వీళ్ళు. పాప అంటే ఆడుకుంటుంది కానీ చిన్న పాప ఇలాగ లే బాగలేనప్పుడు ఇదే అండి ఫస్ట్ టైం ఇంతగా విసిగించడం. అది ఇప్పటి వరకు విసిగించలేదు అంతలా.
ఇక్కడ ఇంకా పలావ్ కింద కర్రీ కింద పెట్టేశానండి. ఇంకా అది అవుతుంది, ఇది అవుతుంది. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. కొంచెం ధనియాల పొడి చల్లేసుకున్నాను. ఇంకా దానిలో కూడా అదే ధనియాలు సైడ్ కూడా చల్లేసి ఇంకా రెండు లిడ్ పెట్టేసి ఇంకా ఆఫ్ చేసేయడం అండి. ఆఫ్ చేసేసి అన్నం రైస్కి పెట్టేశాను ఒకవైపుగా. రోజు మా వారు ఏదైనా సినిమా డౌన్లోడ్ చేసుకొని వస్తారేమో బాగా చూడొచ్చు సండే కదా అనుకున్నానండి. మా వారు వచ్చేసరికి టూ థర్టీ దాటిపోయిందండి. అందుకని నన్ను తినేసేయమని చెప్పాను. నేను ఎప్పుడు వస్తానో తెలియదు అని చెప్పేసి నన్ను నేను తినేసాను. ఇంకా మా వారు వచ్చేసాక ఒక్కరే తింటున్నారండి. నేను అసలు అలాగ ఎంత లేట్ అయినా తిన్ను, నేను వస్తానో రాను అని చెప్పారని తినేసానండి. ఇంకా తింటూ తింటూ పిల్లలు ఇద్దరికి చెరొక ముద్ద పెట్టారు. ఒకటే లేండి, మళ్ళీ రెండోది పెట్టించుకోరు కానీ ఇద్దరు ఒకటే టైప్. కానీ అదైతే అసలు ఏమన్నా తినట్లేదండి. ఇంకా దానికి ఇంకా నోరు సహించట్లేదు ఏమో కానీ. నా ప్లాన్లన్నీ అలాగైపోయాయండి. ఏదైనా సినిమా డౌన్లోడ్ చేసుకొని వస్తే బాగా మధ్యాహ్నం అంతా పిల్లల్ని నిద్రపుచ్చేసి చూడాలని అనుకున్నాను. మా చిన్న పాప చూపించిందండి. అలాగుంటుందండి పిల్లలతోటి. ఎత్తుకోలేక అల్లడిపోయానండి అసలు ఒక్కదాన్ని. అసలు చెయ్యి దిగట్లేదండి, అలాగుంది. ఇంకా మధ్యాహ్నం మా వారు రాలేదని సాయంత్రం హాస్పిటల్కి వెళ్దామంటే ఇంకా అప్పటికి వచ్చారండి. సండే కదా, అసలు మధ్యాహ్నం వరకే ఉంటాయండి హాస్పిటల్స్. ఏదైనా ఒక్కటన్నా హాస్పిటల్స్ ఓపెన్ చేస్తారేమో, కనీసం నెబులైజర్ అయినా పెట్టించుకొని వద్దామని చెప్పేసి బయలుదేరామండి. అందులో బాగా చల్లగా ఉంది. ఇంకా చల్లపోతున్న ఇంకా ఎక్కువవుతుందండి. చూడండి, నోటితో గాలి పీల్చేసుకుంటుంది పాపం. బాగా ఏడ్చేస్తుంది అసలు, రొంప పట్టేసినట్టు అసలు గుండెలకి భారం అయిపోతుందండి. బాగా జెండు బామ్ రుద్దేస్తున్నాను, అయినా కూడా అలాగే ఉంటుంది. చలని చెప్పేసి ఇలాగ మధ్యలో కొంచెం పెట్టేసుకున్నానండి. అసలు ఈ చలికి పిల్లలు బాగా భంగమైపోయారండి. అసలు చేతులు కూడా బాగా పగులుతున్నాయి. ఎంత నూనె రాసేసినా కానీ అవి తుడిచేసుకుంటుంది చిన్నదైతే. అండ్ ఇక్కడ ఏమన్నా ఇంకా హాస్పిటల్స్ ఉన్నాయని చెప్పేసి మామూలుగా హాస్పిటల్కి వెళ్తే దగ్గరికి వెళ్తే అది మూసేశారండి. అతన్ని అడిగేసి వెళ్తే అది కూడా మూసేశారండి. రెండు మూడు హాస్పిటల్స్ తిరిగాము, మళ్ళీ వెనక్కి వచ్చేసామండి. వస్తూ వస్తూ మార్కెట్లో కొంచెం వేరే తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళామండి. ఆనియన్ లేవని చెప్పేసి ఒక కిలో తీసుకోమన్నాను. కిలో డెబ్బై రూపాయలు అంటండి. ఆనియన్ బాగా రేట్ పెరిగిపోయింది. ఇప్పుడు కొంచెం టమోటాలు రేట్ పెరిగినప్పుడు ఆనియన్ రేట్ పెరిగిపోయినాయి. డెబ్బై రూపాయలు పెట్టి తీసుకున్నప్పుడు వేరే తీసుకోవే అంటే మామూలుగా అతను వేసేస్తారులే అని వదిలేస్తున్నారు. ఇక్కడ మా టమోటాలు అతను ఒక టమోటాగా ఇస్తే ఆ జలుబులో కూడా అది తింటుందండి. ఇంకా వస్తూ వస్తూ ఇక్కడ బజ్జీ పకోడీ అండ్ వడ తీసుకొచ్చామండి. చిన్నది పాపం పడుకుండిపోయింది. ఇంకా మేము తింటున్నాము, మా పాప తింటుంది. ఇంకా అలాగే ఇది రెండు తింటదిలేండి, అది మేలుకొని ఉంటే ఒకటి తినేది. ఇంకా అందులో బాగలేదన ఏం తిందులేండి. అదేమో మామూలుగా అయితే ఏదైనా వస్తువు తినకుండా ఉండదండి. ఈ రెండు రోజుల నుంచి అసలు ఏం తినకుండా ఉంది పాపం. కొంచెం పాలు తాగితే తాగుతుంది, లేదంటే లేదు. తర్వాత పిల్లలకు కొంచెం పెట్టేసి తర్వాత నే పిల్లలకంటే చపాతీ చేసి ఇచ్చానండి, కొంచెంగా తిన్నారు. ఇంకా తర్వాత మాకు చేసుకోవాలి. అండ్ వస్తూ వస్తూ సామాన్ తీసుకొచ్చాం కదా. ఈ గోబీ, ఈ చిన్న గోబీ థర్టీ రూపీస్ చెప్పారండి. ఇంకా పిల్లల కోసం బూస్ట్. ఇవి మీకు తెలుసా అండి, కందికాయలండి. మా సైడ్ ఎక్కువగా దొరుకుతాయి. ఉడకేసుకొని తింటాము, చాలా బాగుంటాయి. ఇంతమంది మా అమ్మ ఎప్పుడైనా తీసుకొని వచ్చేది. మా అత్త కూడా మా పెళ్ళైన కొత్తలో రోజు మార్చి రోజు తీసుకొచ్చేది, బాగా తినేవాళ్ళం అండి. ఊర్లలో ఉండే వాళ్ళకి ఇవన్నీ బాగా తెలుస్తాయండి. సిటీలలో కూడా ఇవి పెట్టేసి బాగా అమ్మేస్తున్నారులేండి. అందరు తీసుకొని వెళ్ళి తినొస్తున్నారు. అండ్ ఇవి ఇలా ఆనపకాయ గింజలు, కొత్తిమీర, కరివేపాకు అండి. కరివేపాకు అసలు ఇంట్లో లేదు. ఇంక ఇక్కడ పాలకూర అండి, పాలకూర తీసేసుకున్నాను. ఒక్కటైనా ఆకుకూర తీసుకుంటాను, తోటకూర కానీ పాలకూర కానీ ఇది గోంగూర కానీ వారంలో ఒకసారి ఏం చేస్తాను ఏదో ఒకటి. తోటకూర ఇంకా టమోటాలన్నీ పక్కన పెట్టేస్తున్నానండి. ఇంకా అన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసుకుందామని చెప్పేసి ఇంకా అలాగే పెట్టేస్తే ఉదయానికి పాడైపోతాయని చెప్పేసి నేను తీస్తుంటే మా పిల్లలు ఒకవైపు లాగేస్తున్నారు. కూర్చున్నామనే కానండి, బండలు అయితే చాలా చల్లగా ఉన్నాయండి. అసలు చలికి తట్టుకోలేక మా వారిని డోర్ క్లోజ్ చేయమని చెప్పాను. అసలు డోర్ క్లోజ్ చేసేసినా కానీ ఎంత చల్లగా ఉందండి. మా బెడ్రూమ్లో మాత్రం చ వేడిగానే ఉందండి. కొంచెం రూమ్ హీటర్ అలాగే వేసుకుంటే ఇంకా వేడిగా ఉంటుంది. మా కోసం నేను ఇక్కడ చపాతీ కాలుస్తున్నాను. నేను కాలుస్తుంటే మా పిల్లలు ఇద్దరు మా ఆయన బాగా ఆట పట్టేస్తున్నారు. ఎక్కువగా ఏం లేదులేండి, మధ్యాహ్నం అన్నం వండింది. ఇందులో మా వారు టైం దాటిపోయినాక తిన్నారు. నాకు అంత తినాలనిపించలే ఒక్కదానికి, అందుకే చెరు రెండు కాల్ చేద్దామని చెప్పేసి ఇలాగ కాల్ చేస్తున్నాను. రెండు తినేసి కొంచెం అన్నంగా తినేస్తామని అలాగా చపాతీ కింద చేశానండి. మూడు పూట్ల అన్నం అంటే తినలేం కదా. అండ్ అన్నం తినేసినాక సామాన్లు వస్తాయండి. అసలు ఈరోజు అండి ఎన్ని వచ్చాయండి చెప్తే నమ్మరు కానీ మధ్యాహ్నం కూడా తోమలేదు తోమలేదని చెప్పేసి ఎన్ని పడిపోయాయో అసలు. కుక్కర్ కానీ నైట్ది రైస్ కుక్కర్ కానీ అన్నీ అలాగే పెట్టేశానండి. అవి తోమేసరికి నా నాకు దాదాపు ముక్కాలు గంట పట్టేసిందండి. ఇలాగ చపాతీ మాత్రం ఇలా బండ మీద చేస్తానండి. ఎంతమందికి ఉండండి ఇలాంటి అలవాటు. ఇలాగ చపాతీ కర్ర ఉన్నా కూడా దాని మీద చేయనండి. ఇలాగే ఇక్కడ క్లీన్ చేసేసుకొని ఇక్కడ చేసేసుకుంటాను. ఇంకా అలాగే చేసుకుంటూ త్వరగా అయిపోతుంది. ఇలా ఒకవైపు చేసుకుంటూ కాల్ చేసుకుంటానండి నేను ఒక్కదాన్నే. మళ్ళీ నాకు వేరే వాళ్ళు వచ్చి చేసినా కానీ నాకు ఇలా చేతుల్లోకి అడ్డం వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇలాగ ఒక్కదాన్ని చేసేసుకుంటే త్వరగా అయిపోతుంది. చెప్పాను కదా ఇంకా సామాన్లు అన్నీ ఉన్నాయని చెప్పేసి ఇంక ఇవన్నీ తోమేసుకుంటున్నానండి. ఇంక ఇవన్నీ తోమేసరికి దాదాపు ముక్కాలు గంట పట్టేసింది. మా చిన్నది అప్పటికే మా వారికి చుక్కలు చూపించేస్తుంది, ఒకటే ఏడ్చేస్తుంది. ఉదయం తోముకోవడానికి ఉదయం ఇన్ని సామాన్లు తోమాలంటే ఒక గంట పడుతుందండి. ఆల్రెడీ ఉదయానికి కొంచెం ఎండిపోతాయి కదా, ఇంకా టైం పడుతుంది. చిన్నగా పట్టేసుకొని నేను ఎలాగో బెన్నె తోమేసి వస్తానని చెప్పేసి ఇంక ఇచ్చేసి వెళ్ళిపోయానండి. ఇంకేసరికి ఇంకా ఎక్కువ ఏడుస్తున్నారు పిల్లలు. ఇంకా చూడండి ఎన్ని సామాన్లు అయిపోయాయో. ఆల్రెడీ కొన్ని తీసి పెట్టేశాను. ఆలోపు పెద్ద పాప బాగా ఆడేస్తుందండి. ఇంకా చూడండి చిన్నది వస్తుంది ఏడ్చుకుంటూ వాళ్ళ నాన్న దగ్గర అయిపోయిందో అయిపోలేదో ఉరుకుతా వస్తుంది. పిల్లలు కూడా ఇంతేనా అండి, ఏదైనా కొంచెం జలుబు చేసినా ఇట్లే ఏడుస్తారా? మా పిల్లలు అయితే జలుబు చేస్తే ఇంకా ఎక్కువ ఏడుస్తారండి పిల్లలు. ఇంకా అందరూ ఇలాగే ఉంటారో ఏమో కానీ. కొంతమంది వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో ఎంత.